జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఉజ్జయిని పట్టణం కోసం, ఉజ్జయినిలో ఉండే మహాకాళేశ్వరం కోసం చెప్పబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉజ్జయిని పట్టణంలో ముఖ్యంగా మూడు లింగ స్వరూపాలతో ఈశ్వరుడి లింగం ఆవిర్భావమై ఉంటుంది. ఇక్కడ ఈయన స్వయంభూలింగం, 7 మోక్షపురుల్లో ఇది కూడా ఒకటి. దీనికున్న పురాణ గాథను మనం తెలుసుకోవాలంటే ఇంకెందుకు లేట్ చేయడం, వెంటనే మనం వీడియోలోకి వెళ్ళిపోతాము. ఈ పురాణ గాథ మీ అందరి కోసం, మీ అందరూ విని నన్ను మరింతగా ప్రోత్సహిస్తారని, నేను ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేయాలని మీరందరూ నన్ను ఆశీర్వదించండి. అవంతికాయాం విహితావతారం ముక్తి ప్రధానాయ చ సజ్జనానాం అకాల మృత్యోః పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం. ఇది మనకి జ్యోతిర్లింగాల్లో ఒకటి ఉజ్జయిని మహాకాళ స్వరూపం, మహాకాళేశ్వరం అనేది. ఈయన ఇక్కడ దీనికి ఉజ్జయినికి మహాకాళేశ్వరం అనే కాకుండా ఇంకా ఇంకో పేరు కూడా ఉంది. దీనికి అవంతిక అని కూడా ఒక పేరు. అవంతిక అనే పేరు మనం ఎక్కడో విన్నట్టుంది కదూ. ఇది సప్తమోక్షపురుల్లో ఒకటి. అయోధ్య మధురామాయ కాశీ కాంచి అవంతిక పూరి ద్వారవతి చేవ సప్తైతే మోక్షదాయక. ఇది సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు కూడా ఈ అవంతి నగరం కోసం వర్ణించారు. అది తర్వాత తెలుసుకుందాం మనము. ఇక్కడ ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు ఎలా ఉద్భవించాడు అంటే, ఒకానొక సందర్భంలో వేదప్రియుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన పేరు బాగా గుర్తుపెట్టుకోండి, వేదప్రియుడు. ఆయనకి నలుగురు కుమారులు ఉన్నారు. వేదప్రియుడు నిజంగానే పేరుకు తగ్గట్టుగాను ఆయన ఉన్నదానితో తృప్తిపడి ఈశ్వరుడే తన సర్వస్వంగా భావించి రోజు ఈశ్వరార్చన చేస్తూ నిత్యము త్రికాల సంధ్యావందనాలు చేస్తూ తన కాలాన్ని గడుపుతున్నాడు. ఆయనకు మళ్ళీనే తండ్రి గారి వెనకాతల నలుగురు కుమారులు కూడా చేరి ఈ పట్టణంలోనే చిన్న పార్థివలింగాన్ని ఏర్పరచుకొని వాళ్ళు నలుగురు కూడా అనునిత్యం ఆ లింగానికి పూజాదులు నిర్వహిస్తున్నారు.
వీళ్ళందరూ ఎలా పూజ చేసేవారు అంటే, స్వామి అక్కడ ఉన్నారు, మనకి ఏమి జరిగినా సరే ఆయన చూసుకుంటాడులే అని ఒక ధీమాతో పూజ చేసేవారు. ఇప్పుడు మనకైనా అంతే కదండి. మనకి ఏదైనా చిన్న కష్టం వచ్చిందనుకోండి, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్తాం, నాకు ఇలా కష్టం వచ్చింది అమ్మమ్మ, లేదంటే పలానాది అయింది నానమ్మ అని అంటే, లేదంటే తాతగారు ఇలా అయిందండి అంటే పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారులే మనకి అనే ఒక ధీమా. ఆయన్ని ఇంటి పెద్దగా అనుకున్నారనమాట. ఇంటి పెద్దగా అనుకుని పూజ చేసేవాడికి అసలు ఎప్పుడైనా స్వామి ఇక్కడ ఉన్నారు అనుకొని మనం పూజ చేస్తే వాళ్ళకి ఎటువంటి కొరత ఉండదండి ఎప్పుడూ కూడా. నేను నా తలక ఏమంటారు దాన్ని, నా జీవితంలో జరిగిన సంఘటనలు కూడా ఇందుకు తార్కాణంగా ఉంటాయి కొన్ని కొన్ని. అవన్నీ మనం తర్వాత తెలుసుకుందాము. కానీ ఈ ఉజ్జయిని పట్టణం కోసం ముందు తెలుసుకోవాల్సి వస్తే, ఈ నలుగురు పిల్లలు కూడా చాలా అద్భుతంగా పూజ చేసుకునేవారు. రోజు కూడా స్వామి ఉన్నారు అని, నాకు ఏ కష్టం వచ్చినా నాకు ఏ సుఖం వచ్చినా సరే ముందుగుండా వెళ్ళి నా తండ్రితో చెప్పుకోవాలి అంటే, తండ్రి అంటే ఇక్కడ మనకి వేదప్రియుడు కాదండి. వేదప్రియుడు కాకుండా స్వామిని, ఈశ్వరుణ్ణి వాళ్ళు తండ్రి కింద భావించి వాళ్ళతోనే కష్టమైన సుఖమైన, లేదంటే వాళ్ళకి ఏమి అన్నం దొరికినా దొరకకపోయినా, వేదం నేర్చుకోవాలన్నా సరే ఇది ఒక ఇల్లుగా చేసుకుని ఆయన వాళ్ళు నలుగురు కూడా అక్కడే ఉండిపోయి అక్కడే వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళ జీవనాన్ని అంతటినీ సాగిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా నాన్నగారికి మళ్ళీ తనకి వచ్చిన దాంతో, వాళ్ళకి ఉన్న దాంతో వాళ్ళు సంతృప్తిగా జీవించేవారు. ఎప్పుడైనా లేదు అనుకుంటే కదా వాడికి క్రోధం వాటి కోసం, అదే అంతా నాదే అనుకుంటే, ఇప్పుడు నాకు పలానాది లేదు, పక్కనున్నవాడికి ఉన్నది, అందుకని చెప్పి వాడిని చూసి నేను ఈర్ష్యపడాలి. కానీ వాళ్ళకి ఆ బుద్ధి లేదు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మైండ్ చాలా మెచ్యూర్డ్గా వ్యవహరిస్తుందన్నమాట. నాకు ఈశ్వరుడు ఉన్నాడు కదా అన్న నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. ఆ నమ్మకంలోని ఈశ్వరుడికి మించినది లోకంలో ఏమున్నది అనేది ఆ నలుగురు పిల్లలు తెలుసుకొని వాళ్ళు పూజ చేసుకుంటూ ఎప్పుడూ ఇదే పనిగా వాళ్ళు అనునిత్యం వాళ్ళ నిత్యకర్మ అయిపోయింది. వాళ్ళ నిత్యకృత్యాల్లో ఒకటి అయిపోయిందనమాట ఈశ్వరార్చన అనేది. నరనరాల్లో నోరు తెరిస్తే శివ అన్న మాట తప్ప ఇంకోటి పలకకుండా అలాగే వాళ్ళ నిరంతర జీవితాన్ని కొనసాగిస్తున్నారు. కొన్నాళ్ళకి యుక్త వయస్సు వచ్చింది. ఎక్కడ చూసినా ఒకటే బాధ, రోజు ఎవరో దుష్ట సంఘటన ఎదురవుతుంది. సో వాళ్ళ నుంచి భగవంతుడు కాపాడతాడు. ఏ కథలో అయినా ఇదే జరుగుతుంది. సో ఇక్కడ కూడా జరిగింది అదే. ఇక్కడికి ఒక రాక్షసుడు వచ్చాడు. ఆ రాక్షసుడికి ఏంటంటే తన జీవితంలోని తాను తప్పించి ఇంకెవరు గొప్పవారు లేరు అనే ఒక అహంకారం ఆయనకి.
వాడి పేరు దూషణుడు. ఏమిటండి దూషణుడు? పేరుకు తగ్గట్టుగానే కనపడిన వాళ్ళందరినీ దూషిస్తూ తెగటారుస్తూ వాడు వాడి జీవన విధానాన్ని కొనసాగించాడు. రాక్షస ప్రవృత్తి రాక్షస ప్రవృత్తిలానే ఉంటుంది. ముందు లంకేశ్వరుడు కోసం చెప్తూ కూడా ఇదే చెప్పాను నేను, రాక్షసుల ప్రవృత్తి ఇలాగే ఉంటుందని. వాళ్ళకి ఎప్పుడు అహంకారం తప్ప వేరొకటి కనబడదు. జీవితంలో మేధాశక్తి, బుద్ధి అనేది వికసితంలో ఉంటే మనకి అది బాగుపడే స్టేజ్కి తీసుకెళ్తుంది, మన జీవితం అభ్యున్నతికి తోడ్పడుతుంది. అదే ఒకవేళ అది అహంకారానికి వెళ్ళింది అనుకోండి, మన పతనానికి అదే కారణం అవుతుంది. అలాగే ఈ దూషణుడు కూడా, ఈ దూషణుడు ఏం చేశాడు? ముల్లోకాల్లో కూడా మొత్తం అందరినీ కూడా ఎక్కడ దేవీ దేవతల పూజలు ఎవరివి కానివ్వకుండా తనదే రాజ్యం అన్నట్టుగా తాను వ్యవహరించేవాడు. వ్యవహరిస్తూ అలాగా ఉజ్జయిని పట్టణానికి వచ్చాడు. ఉజ్జయిని పట్టణంలో ఈ నలుగురు పిల్లలు కూడా పూజ చేస్తున్నారు. ఈ నలుగురు పిల్లలు అన్నిత్యం అర్చనలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు వీళ్ళది ఇదే పని, ఇంకొక వేరొక ధ్యాసలో వీళ్ళు ఉండరు అని తెలుసుకున్నాడు ఆయన. ఎవరి ద్వారానో తెలుసుకొని అక్కడికి వెళ్ళాడనమాట. వెళితే ఈ వీళ్ళు చిన్న పార్థివలింగానికి అర్చన చేస్తూ ఉన్నారు. అర్చన చేసుకొని రుద్రం చదువుకుంటూ ఉన్నారనమాట. చదువుకుంటూ ఉంటే వీళ్ళ మీదకి ఆయన చెప్పాడు. మొదట దూషణుడు అనే ఆయన చెప్పాడు, రాక్షసుడు చెప్పాడు, మీరు ఈ పూజ గనక ఆపకపోతే నేను మిమ్మల్ని తెగటారుస్తాను అని చెప్పాడు. చెప్తే వీడు పిచ్చి ప్రలాపన, వీడితో మనకేంటి పనిలే అని చెప్పి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అర్చన ఆపకుండా వాళ్ళు ఓం హర హర నమ శివాయ అని చెప్పి ఆయన పూజలు అవి చేసుకుంటున్నారు. వాళ్ళు చేసుకుంటే ఈ దూషణుడికి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన అన్నాడు, మిమ్మల్ని నేను చంపేస్తాను ఇప్పుడు ఈ పూజ కనుక ఆపకపోతే అని చెప్పి అన్నంత పని చేయటానికని ఆయన వాళ్ళపైకి కత్తిని విసిరాడు. విసరడంతోనే కనీసం ఆ పిల్లలు ఆ కత్తిని అడ్డుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకంటే వాళ్ళకి ఉన్న పూనిక అలాంటిది. వాళ్ళకు అనునిత్యం సంధ్యావందనంలోని లేదంటే వాళ్ళు అనునిత్యం చేసే అర్చనలోని వాళ్ళు ఊపిరిగా తలంచే ఆ దైవమే ఉంది అని భావించారు కనుక వాళ్ళు ఇంకేమీ వినకుండా వాళ్ళు దానికోసం ఆపాలని, ఆ వచ్చే మృత్యుని ఆపాలని ప్రయత్నించలేదు. వేదం ఎప్పుడూ కూడా ఇదే చెప్తుంది. ఏం చెప్తుంది? ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్ అని చెప్తుంది.
ఏం చెప్పిందండి ఇందులో? నాకు మృత్యు రాకుండా ఉండాలి అని చెప్పిందా? లేదు. ఎప్పుడు కూడా మనం మృత్యు రాకుండా ఉండాలి అని అనుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే పుట్టామో చచ్చిపోవడం కూడా అప్పుడే నిర్ణయించబడుతుంది. కానీ ఈ మహామృత్యుంజయ మంత్రంలో ఉన్నదేంటి? మూడు కన్నులు కలిగిన వాడా, సుగంధిం మంచి గంధాన్ని పరిమళంతో ఉన్నవాడా, ఉర్వారుకం అంటే దోసపండు తన ముచిక నుండి ఉర్వారుకమ బంధనాత్, దోసపండు మొత్తం అంతా పండిపోయాక తన ముచిక నుండి ఎలా అయితే విడివడిపోతుందో అలాగే నన్ను ఈ భవబంధాల నుంచి విముక్తుణ్ణి చేయి తండ్రి అని చెప్పి ఈ మహామృత్యుంజయ మంత్రం తలక అర్థం. ఎప్పుడూ కూడా మనకు మరణం రాకూడదని మన వేదం చెప్పలేదండి. ఇక్కడ వీళ్ళు కూడా అంతే, నేను మరణించకూడదు అని అనుకోలేదు. నన్ను కాపాడడానికి నా స్వామి ఉన్నాడు ఇక్కడ అనే పూనికతో వాళ్ళు అర్చన చేస్తున్నారు. అదే స్వామి ఇక్కడ నిలబెట్టుకోవడానికి ఆయన హుంకారం, పెద్ద హుంకారం చేస్తూ ఆయన పెద్ద అగ్నిస్వరూపంతో బయటకు వచ్చాడు. ఆయన బయటకు వచ్చి దూషణుడు మొదలైన సైన్యాన్నంతటినీ కూడా ఆయన తలక అగ్ని జ్వాలలతో దగ్ధం చేశాడు. కానీ అక్కడే దగ్గరగా ఉన్న ఈ నలుగురి పిల్లలకి మాత్రం ఏమీ కాలేదు. ఎందుకనండి? అగ్ని ఎవరినైనా కాల్చేస్తుంది కదా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అగ్నిని ఎప్పుడూ ధర్మం కాల్చలేదు. ధర్మానికి ఎటువంటి హాని కలుగదు. ధర్మో రక్షతి రక్షితః. ఎప్పుడూ నిజాన్ని ఎప్పుడూ అగ్ని దహించలేదు. వాళ్ళ పూనిక, వాళ్ళ నమ్మకం, వాళ్ళు చేసే అర్చన అటువంటిది. అలా వాళ్ళు నలుగురు కాపాడబడ్డారు. కాపాడబడి అందులోంచి అగ్ని ఆవిర్భవించింది. అప్పుడు స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ నలుగురు కూడా, స్వామి మీరు శాంత స్వరూపంగా ఉండాలి అంటే కుదరదు, నేను లయం చేయటానికి నేను ఇక్కడికి ఆవిర్భవించాను, మీ నలుగురిని కాపాడడం కోసమని వాడిని లయం చేయటానికని నేను ఆవిర్భవించాను అని చెప్పాడు ఆయన. సరే, కానీ నువ్వు మా కోసం ఇక్కడ కొలువు తీరాలి అంటే ఇక్కడ మూడు లింగ స్వరూపాలుగా ఆయన కొలువు తీరాడు. అవి ఏమేం లింగాలంటే ఇప్పుడు కూడా మనం మహాకాల క్షేత్రంలో చూడవచ్చును. ఒకటి ఓంకారలింగము, 2 మహాకాళలింగము, 3 నాగేంద్ర స్వరూపమైన లింగము. కింద ఉన్నది మహాకాళలింగము, పైన రెండో అంతస్తులో ఉన్నది ఓంకారలింగము, మూడో అంతస్తులో ఉన్నది నాగేంద్రలింగము. ఈ మూడింటిని మనం దర్శించడం అవ్వదనుకుంటా. మొదట కింద ఉన్నది మాత్రం ఓంకారలింగాన్ని, సారీ మహాకాళలింగాన్ని ఖచ్చితంగా దర్శనం చేసుకోవచ్చు. మీరందరూ దర్శనం చేయనట్లయితే కనుక ఉజ్జయిని తప్పనిసరిగా వెళ్ళండి. వెళ్ళి మహాకాళ స్వరూపానికి మీరు నమస్కారం చేసుకొని ఆయన యొక్క కృపకు పాత్రులు కండి. ఇంకా దీనికి ఇంకో చిత్రమైన కథ ఉంది. ఇక్కడే భోజరాజు పరిపాలించాడు. కాళిదాసు మహాకవి నడయాడిన ప్రదేశం ఉజ్జయిని. ఇవన్నీ కూడా మళ్ళీ రెండో కథగా, రెండో పురాణ గాథగా మీ ముందుకు మళ్ళీ వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టే వీడియోలు కానీ ఏ అప్డేట్స్ అయినా మీ వరకు చేరుతాయి. ఇలాంటి హిందూ ధర్మం వర్ధిల్లాలని నేను మరుమరుగా కోరుకుంటున్నాను. జై హింద్ అండి. అందరికీ నమస్కారం.